ఏంటి నిన్ననే ఆవుదానా? నిన్న నిన్ను పొడిచింది కదా? అవును.
ఎందుకు మళ్ళీ గతాన్ని పొడుస్తావు? పొడితే పొడిచిందిలే, నువ్వు గతాన్ని తీయబాకు.
నిన్ను కూడా పొడుస్తా.
ఎందుకు పొడిచావు?
ఏందమ్మా అడ్డం వచ్చాడు పొడిచేశాను, దానిలో నా తప్పేముంది?
కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేశాను బాబు, పొడుస్తుంది. నిన్న కూడా పొడిచావు, ఎందుకు పొడిచావు?
అవును మమ్మీ, గడ్డం కింద పొడిచింది లక్ష్మి. వద్దులే మన ఇంటికి అసలు, నువ్వు పంపించు.
ఏంది నువ్వు పంపించేది? ఇదేమన్నా మీ రోడ్డా ఏంటి?
కానీ అది అనుకోలే.
అలా పొడిస్తే ఎట్లా అమ్మా? పడవచ్చా?
మాకు
పెట్టొద్దన్నా కదా మమ్మీ, ఎందుకు అరటిపండు పెడుతున్నావు లక్ష్మికి? మళ్ళీ రేపు వచ్చింది, మళ్ళీ పొడిచిద్ది, అవసరమా మనకి?
నేనేమీ అడగలేదు, మీ మమ్మీయే నాకు పెట్టింది అరటికాయ.
ఎందుకు చేసావు అట్లా?
కొట్టకు,
ఎందుకు చేసావు?
నిన్ను కూడా పొడిచిద్ది.
చూడు ఇక్కడ చూడు, గడ్డానికి ఎంత దెబ్బ తగిలిందో చూపిద్దాం. ఆగుతాండి బా. ఏది? ఇదిగో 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 ఇదిగో.
చూసాను పో.
బాగైందా తిక్కసలి?
వెళ్ళు వెళ్ళు, ఏం పెట్టను నేను, ఇంకెళ్ళు, నీకేం పెట్టకూడదు.
వాటర్ పోయమంట పోయిద్ది.
ఎవడు పెట్టమన్నాడమ్మా పెట్టకూడదు పెట్టకూడదు అంటున్నావు?
ఏ లక్ష్మి, నేను నీ కల్లి కూడా చూడట్లేదు వచ్చావని. నువ్వు వెళ్ళిపో, మా మమ్మీ నేను ఊరికే కూర్చున్నాము. నువ్వు రావటము, ఏదో ఒకటి పెట్టమని ఇండైరెక్ట్గా అడగటము, నువ్వు తింటము, నన్ను పడవటము అక్కర్లేదు, అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో. పీకు మమ్మీ ఒకటి, ఏషాలు పడుతుంది ఏందో పెద్ద పీకు చూడు.
పొడుస్తా.
ఏందే లక్ష్మి నువ్వు పొడిచేది? రా చూసుకుందాం రా. ఏం తమాషాలు పడుతున్నావా? కొరికి పారు నూకుతా. మమ్మీ కాలుతోటి జాడిచ్చిందే నన్ను. దీని అక్క ఇది ఇయ్యాలి కూడా నన్ను తన్నింది మమ్మీ.
రా రా శాండీ రా, చూసుకుందాం. ఏయ్ లక్ష్మి రా చూసుకుందాం రా. ఏంది నా కొడుకును బుడవాలని చూస్తున్నావు? రా, ఏమనుకుంటున్నావు అసలు?
తల్లి కొడుకుల్ని ఇద్దరిని కుదేస్తా. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకుండా వెళ్ళండి.
లక్ష్మి ఏమి మాటలు బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు అమ్మా. రా చూద్దాం దా. ఏమ ఏం చేస్తావు? చెయ్యి, నా ముందు చెయ్యి చూద్దాము.
వస్తే మమ్మీ దానా నువ్వు ఊరుకోవే, నేను పోతున్నాను ఆంటీ వాళ్ళ ఇంటికో, నేను పక్క ఆంటీ వాళ్ళ ఇంట్లో పోతా, నేను రానే తల్లి, ఇక్కడ సామ్రాజ్యం ఆంటీ వాళ్ళుంది. అమ్మయ్య, ఈ ఈ ఇంట్లో దూరితే ఇప్పుడల్లా బయటికే రాను నేను, నేను రాను బయటికి లక్ష్మి పోయే వరకు.
పోయిందా లేదా? అమ్మా ఉంది మమ్మీ. ఓయమ్మ ఓయమ్మ, రా ఇంట్లో పోదారా, ఇంట్లోకి పోదారా, మనం ఇంట్లోకి వెళ్ళిపోదారా మన ఇంట్లోకి. ఛీ, ఏందో మన ఇంట్లో మనల్ని కూడా ఉన్న ఇంట్లో ఈ నా బట్టలు తగులుకున్నారు నన్ను. ఛీ లక్ష్మి ఎల్లు, మా ఇంటి నుంచి వెళ్ళిపో లక్ష్మి. అబ్బా నన్ను వీధికి ఎక్కిచ్చారు కదా మీరు, పోండి. వద్దు మమ్మీ, నువ్వేంది నన్ను తీసుకొని పోతున్నావు లక్ష్మి దగ్గరికి? లేనిపోయింది పొడిస్తే నాకు గాయాలు, నిన్నేమో ఏం చేయరు కానీ. వద్దు మమ్మీ, నన్ను వదులు, నేను ఇంట్లో పోతా. లక్ష్మి నీ జోలు రాముంగెళ్ళు లక్ష్మి.
అలా రా దారిలోకి శాండీగా.